వింత పావుకోళ్లు chandhamama కథ. పూర్వకాలమందు నాగన్న అనే చెప్పులు కుట్టేవాడు ఒకడుండేవాడు. వాడు పుట్టుపేద, కానీ న్యాయవంతుడు, మంచి పనివాడు. నాగన్న చేతితో ఒక్క చెప్పుల జత కుట్టించినా, అతను ఒక జోడు మరమ్మతు చేసిచ్చినా అది ఏళ్ల తరబడి చెక్కు చెదరకుండా ఉండేది. అయితే ఇంత నాణ్యంగా జోడు తయారు చేయడం వల్ల అతనికి మంచి పేరు వచ్చింది. కానీ జీవనానికి మాత్రం లోపం కలిగింది. ఏమంటే, ఒకసారి నాగన్న వద్ద కొన్న జోడు తరతరాలు మన్నుతూ ఉండడం చేత మళ్ళీ ఎవళ్ళు కొనవలసిన అవసరం లేకపోయేది. అతను తయారు చేసిన జోళ్లు అమ్ముడుపోగా నిల్వ ఉండిపోవడం వల్ల వ్యాపారం జరిగేది కాదు. కనుక చేతిలో డబ్బు ఆడక అతనికి జీవనం గడవటం కష్టమైపోయింది. ఏమిట్రా దారిదేముడా అని ఒకనాడు నాగన్న విచారిస్తూ ఉండగా అతని కొట్టు వద్దకు ఒక పుట్టు మనిషి మరమ్మత్తు కోసమని ఒక జోడు పట్టుకువచ్చాడు. ఎవడైనా కొట్టులోకి వస్తాడా, ఒక కానీ డబ్బు దొరుకుతుందా అని ఆత్రంతో కనిపెట్టుకుని ఉన్న నాగన్న నిమిషంలో ఆ జోడు చక్కగా బాగుచేసిచ్చాడు. పొట్టివాడు చాలా సంతోషించి పావుకోళ్ల ఆకారంలో ఉన్న ఒక చెప్పుల జత నాగన్నకు బహుమతి చేసి, కోటి రూపాయలు ఇచ్చినా నువ్వు వీటిని మాత్రం ఎవళ్లకు అమ్మవద్దు సుమా అని హెచ్చరించి తన దారిని వెళ్ళిపోయాడు. అతని సలహా ప్రకారం నాగన్న ఆ పావుకోళ్లను కిటికీలో అందరికీ కనబడేటట్లు చక్కగా అమర్చాడు. అలా అమర్చిన క్షణం నుంచి నాగన్న కొట్టుకి జనం పట్టకుండా వచ్చి జోళ్ళు కొనుక్కుపోతూ వచ్చారు. ఇదంతా ఆ పావుకోళ్ల మహిమే అని గ్రహించి నాగన్న చాలా సంతోషించాడు. ఇప్పుడు నాగన్నకు పుష్కలంగా వ్యాపారం జరిగి జీవనం సుఖంగా సాగిపోతూ ఉన్నది. క్రమంగా నాగన్న వ్యాపారం బాగా పెరిగింది. తన ఒక్కడి వల్ల కాక అతను తన కింద మరి ముగ్గురు పనివాళ్లను పెట్టుకోవలసి వచ్చింది. జీవితంలో ఇంత మార్పు వచ్చినా నాగన్న తనకు ఇంత అదృష్టం తెచ్చినా ఆ పావుకోళ్లను మాత్రం అమ్మక వాటిని దేవుణ్ణి కొలిచినట్లు కొలుస్తూ ప్రాణప్రదంగా చూసుకుంటూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒక రోజున రాజుగారు వారి కుమార్తె కలిసి గుర్రపు సారెట్లో నాగన్న కొట్టు ముందరగా వెళుతూ ఉండగా రాజకుమారి ఆ పావుకోళ్లను చూసి అవి కావాలని కోరింది. రాజు సారెట దిగివచ్చి, ఒరే అబ్బి, ఆ పావుకోళ్ల జత ఇలా ఇవ్వు అన్నాడు. ప్రభు, ఇవి అమ్మేవి కావు, కావాలంటే సరిగా ఇటువంటివే మరొక జత తయారు చేసి ఒక్క గంటలో ఏలిన వారికి సమర్పించుకుంటాను అని అన్నాడు నాగన్న. కానీ రాజకుమార్తె అవే కావాలని పట్టుబట్టింది. చివరకు ఎలా అయితేనేమి, ఇష్టం లేకపోయినా 1000 వరహాలకు నాగన్న ఆ పావుకోళ్లను అమ్మివేయవలసి వచ్చింది. నాగన్నకు ఈటానికని రాజు తన సంచిలో చేయి పెట్టి సొమ్ము తీయబోతూ ఉండేటంతలో అప్పటికప్పుడే పావుకోళ్లలో కాళ్లు దూర్చిన రాజకుమారి కెవ్వుమని ఒక పెద్ద కేక పెట్టింది.
అదేమిటా అని అందరూ అటువైపు చూసేసరికి ఆ పావుకోళ్లు వాయువేగంతో రాజకుమార్ని ఎక్కడికో తీసుకుపోతున్నాయి. నన్ను పట్టుకోండి పట్టుకోండి అంటూ ఆమె గోల పెడుతున్నది. రాజకుమారి గుమ్మం దాటింది, వీధులు దాటింది, ఎక్కడికో వెళ్ళిపోతున్నది. చేసేదేమున్నది? రాజు, రాజు వెంబడి నాగన్న, అతని వెంట పనివాళ్లు ముగ్గురు గబగబలాడుతూ పరుగులెత్తారు. రాజుగారి సారటివాడు గుర్రాలను దౌడు తీయించి రాజకుమార్ని పట్టుకోవాలని ప్రయత్నించాడు. ఇంతమంది ఆయాసపడుతూ పరుగులెత్తినా రాజకుమార్ని పట్టుకోలేకపోయారు. చూస్తూ ఉండగానే ఆమె అదృశ్యమై మరి కనబడలేదు. రాజకుమార్ని వెతికి తీసుకురమ్మని రాజు దేశదేశాలకు నౌకలను పంపించాడు. కానీ వాళ్ళు వెళ్ళిన వాళ్ళందరూ లాభం లేకపోయిందంటూ వెనక్కి తిరిగి వచ్చేశారు. అప్పుడు రాజు తన కుమార్తె ఎక్కడున్నదో కనుక్కున్న వాళ్ళకి తన రాజ్యంలో అర్ధరాజ్యం ఇచ్చివేస్తానని చాటింపు వేయించాడు. ఈ చాటింపు విని కూడా ఒక్కళ్ళు ముందుకు రాలేకపోయారు. కానీ నాగన్న వద్ద ఉన్న పనివాళ్లలో తిన్నడనేవాడొకడు ధైర్యంగా రాజు వద్దకు వెళ్ళి రాజకుమార్ని నేను తీసుకురాగలను అని నిబ్బరంగా చెప్పి బయలుదేరాడు. తిన్నడు పోయి పోయి ఒక మహారణ్యం చేరుకునే వేళకు చంద్రోదయమైంది. అక్కడ ముగ్గురు యక్షులు నేలకు వంగి ఒక చిన్న కుక్కను దీక్షగా చూస్తూ ఉన్నారు. ఆ కుక్క చూపులకు చిన్నదే కాని దానిని వారు ఎంత పట్టి లాగినా భూమి నుండి ఊడి రావడం లేదు. ఇంతలో తిన్నడు అక్కడికి చేరుకున్నాడు. అతన్ని చూడగానే వాళ్లకు ప్రాణాలు లేచి వచ్చినాయి. తమకు సహాయపడమని వారు అతనిని బ్రతిమలాడారు. అప్పుడు తిన్నడు కుక్కను చూసి దాని కాలికి గాయం తగిలిన సంగతి గ్రహించాడు. వెంటనే తన దోవతి చించి ఆ పేలికతో కుక్క కాలికి కట్టుకట్టేసరికి అది తోక ఆడించుకుంటూ లేచి కృతజ్ఞతతో తిన్నడిని నాకడం ప్రారంభించింది. ఇది చూసి యక్షులు ఆశ్చర్యపోయారు. తిన్నడు గొప్ప మంత్రగాడై ఉంటాడని యక్షులు నిశ్చయించి అతనిని కుక్కను కూడా తన రాజు వద్దకు తీసుకుపోయారు. జ్ఞాని, వృద్ధుడు, దయామయుడు అయిన యక్షరాజు తిన్నడిని అనేక విధాలు సత్కరించాడు. తిన్నడు తను వచ్చిన పని ఫలానా అని దాపరికం లేకుండా చెప్పేసరికి, అబ్బాయి నీకు జయమవుతుంది అని ధైర్యం చెప్పి యక్షరాజు తన పరివారంలో ఒకరిని అతని వెంట సాయం పంపడానికి వాగ్దానం చేశాడు. యక్షరాజు వాగ్దానం ప్రకారము మరునాడు ఉదయాన్నే ఒక యక్షుడు వచ్చి తిన్నడి ఎదుట నిలబడ్డాడు. చిన్ని కుక్క కూడా బిలబలమంటూ తిన్నడిని నాకచొచ్చింది. వారు బయలుదేరి యక్షుని సలహా ప్రకారము రాజకుమారి ఎక్కడ ఉన్నదో తెలుసుకోవటానికని ముందు ఒక మంత్రగత్తె వద్దకు వెళ్లారు. మంత్రగత్తె శాస్త్రాలు తిరగవేసి, అబ్బాయి, ఇక్కడికి సమీపంలో ఉత్తర దిశను ఒక చిట్టడవి ఉన్నది. ఆ చిట్టడవి అడ్డు తగలడం చేత మీ రాజకుమారి అక్కడ చిక్కుకుని ముందుకు పోలేక నిలిచిపోయింది. అయితే ఆమెను మీరు ఆ చిక్కు నుంచి దాటించారంటే మాత్రం మళ్ళీ ఆ పావుకోళ్లు ఆమెను ఎత్తుకుపోతాయి, జాగ్రత్త అన్నది.
అటైతే అమ్మా, మేము రాజకుమార్ని తిరుగా తీసుకురాగల ఉపాయమేమిటి అని వేడుకునేసరికి ఆమె ముందుగా ఒక పసరు తెచ్చి కుక్క కాలుకు రాయగానే దాని గాయం మానిపోయి అది ఎప్పటి వల్లే నడిచింది. తరువాత మంత్రగత్తె మంత్రాలు పఠించి రాట్నంలో నుంచి ఒక నూలుపోగు తీసిచ్చి దానిని ఉపయోగించవలసిన విధానం చెప్పింది. తిన్నడు యక్షుడు పోయిపోయి చిట్టడవు కనుక్కుని అక్కడ తుప్పలకు తగులుకుని నిలిచిపోయిన రాజకుమారిని చూశారు. ఆమెను చూడగానే చిన్ని కుక్క పరిగెత్తుకుపోయి రాజకుమారిని నాకడం ప్రారంభించింది. తన కుక్క ఇన్నాళ్లకు మళ్లీ కనబడినందుకు మురిసిపోయి రాజకుమారి దానిని ముద్దులాడచొచ్చింది. ఆ సమయంలో అదను చూసి తిన్నడు తను పట్టుకు వచ్చిన నూలుపోగు రాజకుమారి పాదాలకు అడ్డుగా పావుకోళ్లకు తగిలేటట్లు పడవేసి మంత్రగత్తె ఉపదేశించిన మంత్రాలను ఉచ్చరించాడు. తక్షణమే ఆ పావుకోళ్లు రాజకుమారి పాదాల నుండి ఊడి యువతలకు వచ్చి మరి కనబడకుండా పోయినాయి. ఇంతకాలానికి ఆ పావుకోళ్ల బాధ తనకు తప్పింది కదా అని రాజకుమారి సంతోషించి తిన్నడి ధైర్య సాహసాలకు కార్యదీక్షకు ఎంతో మెచ్చుకున్నది. అతనినే తన భర్తగా చేసుకోవాలని కూడా తన మనసులో నిశ్చయించుకున్నది. అప్పుడు అందరూ కలిసి కోటకు వెళ్లేసరికి మళ్లీ తన కూతురు కంటబడినందుకు రాజు అపరిమిత ఆనందభరితుడై తిన్నడిని అనేక విధాలు కొనియాడాడు. తరువాత రాజకుమారి తన సంకల్పాన్ని తండ్రికి తెలిపేసరికి ఇంతా చేసి చెప్పులు కుట్టేవాడికి ఇచ్చి పెళ్లి చేస్తే లోక విడ్డూరంగా ఉంటుందని చెప్పి రాజుకి ఈ ఏర్పాటు ఇష్టం లేకపోయింది. ఈ సంబంధం ఎలాగైనా తప్పించాలని చూచి, అమ్మాయి, వీడు ఒట్టి బికారివాడు, ఇటువంటి వాడిని పెళ్లాడితే లోకం నవ్విపోతుంది అని కూతురికి నచ్చచెప్ప చూశాడు. అక్కడనే ఉన్న తిన్నడు, రాజా, నీవు చేసిన వాగ్దానం అప్పుడే మర్చిదివా? మీ అమ్మాయిని నేను కష్టపడి తీసుకువచ్చాను కదా, నీ అర్ధరాజ్యానికి నేను అర్హుని కాదా? నన్ను బికారివాడంటావేమిటి అని నిర్భయంగా అడిగాడు. రాజు తన తొందరపాటికి పశ్చాత్తాపడి మన్నించమని తిన్నడిని వేడుకున్నాడు. తరువాత అతివైభవంగా రాజకుమారికి తిన్నడికి వివాహం జరిగింది. ఆ వివాహానికి యక్షరాజు మంత్రగత్తే వచ్చి దంపతులను ఆశీర్వదించారు. పుట్టుపేద అయిన తిన్నడు ఇప్పుడు రాజకుమారినే కాకుండా రాజలక్ష్మిని కూడా చేపట్టి హాయిగా ఉంటున్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.